కరుణ చూడవమ్మ పాట మీకు ధన్యవాదాలు. కరుణ చూడుమమ్మా దరిచేరి బ్రోవవమ్మా, జాగేల చేతువమ్మా కామాక్షి నమ్మితమ్మా. కరుణ చూడుమమ్మా దరిచేరి బ్రోవవమ్మా, ఓ పాపహరణి రావే మా పాలి దిక్కు నీవే. ఓ ఓహో ఓ పాపహరణి రావే మా పాలి దిక్కు నీవే. పశుపతి రాణి అసుర సంహారిణి కావవే కళ్యాణి, పశుపతి రాణి అసుర సంహారిణి కావవే కళ్యాణి. కరుణ చూడుమమ్మా దరిచేరి బ్రోవవమ్మా, కామాక్షి దేవి రావే మా కన్న తల్లి నీవే. ఓ ఓ కామాక్షి దేవి రావే మా కన్న తల్లి నీవే. నీ ఘన మహిమాలెన్నగతరమా దాసు జనుల గనుమా, నీ ఘన మహిమాలెన్నగతరమా దాసు జనుల గనుమా. కరుణ చూడుమమ్మా దరిచేర బ్రోవవమ్మా. ఆశించినాము తల్లి నీ సేవ కల్పవల్లి. ఓ ఓహో ఆశించినాము తల్లి నీ సేవ కల్పవల్లి. ఆశ్రితవల్లి మదివిల చిల్లి వేగబ్రోవు మల్లి, ఆశ్రితవల్లి మదివిల చిల్లి వేగబ్రోవు మల్లి. కరుణ చూడుమమ్మా దరిచేర బ్రోవవమ్మా. ఓ వీరనారి గౌరీ కాపాడు మమ్ము చేరి. ఓ ఓహో ఓ వీరనారి గౌరీ కాపాడు మమ్ము చేరి. మాతా ఈశ్వరి శ్రీరాజేశ్వరి ఖడ్గశూలధారి, మాతా ఈశ్వరి శ్రీరాజేశ్వరి ఖడ్గశూలధారి. కరుణ చూడుమమ్మా దరిచేర బ్రోవవమ్మా, జాగేల చేతువమ్మా కామాక్షి నమ్మితమ్మా. జాగేల చేతువమ్మా కామాక్షి నమ్మితమ్మా.